హాయ్ ఫ్రెండ్స్, మంచు బిందువు మొదటి 6 భాగాలు విన్నాక ఇది వినండి. 7వ భాగం. బ్రేక్ అయిపోయినట్టుంది, పదండి. Thank God, బతికించింది Pallavi. Okay, nice to meet you అనేసి బయటికి నడిచాం. తేజ కూడా నవ్వేసి వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరి మొహాలు చూడాలంటేనే భయమేస్తుంది. క్లాస్ అవగానే తొందరగా వెళ్ళిపోదామని బయలుదేరా. కర్మ, మెట్లు దిగుతుండగానే పట్టుకున్నారు. అసలు నీకు బుద్ధుందా? మొదలుపెట్టింది శిల్ప. అలా చేస్తే మనసులో ఏదో ఉందనుకుంటాడు. జస్ట్ చేయిస్తే నీకేంటి నష్టం? నిజం చెప్పు, నువ్వేమన్నా ఫీల్ అవుతున్నావా? షటప్ అనేసా. మరెందుకు చేయనివ్వలేదు? మమ్మల్ని ఎలా చూస్తున్నావు? మాతో ఉన్నట్టు ఫ్రెండ్లీగా ఉండు. దాదాపు అరగంట సేపు ఇద్దరూ దంచి కొట్టారు. పాపం పల్లవి ఆపుదామన్నా ఛాన్సే ఇవ్వలేదు. ఏడుపు మొహంతో బస్టాండ్కి వెళ్ళాను. వాళ్ళు అంటున్నది కూడా కరెక్టే, కానీ నాకే అంత ధైర్యం రాదు. నిషా కూడా అదే అంటుంది, అబ్బాయిలందరూ చెడ్డవాళ్ళు కారు అని. నిజమే, కానీ మంచివాళ్ళని మొహం మీద రాసి ఉండదు కదా, నాకెలా తెలుస్తుంది ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళని? స్నేహం అంటే నాకేం భయం లేదు, కానీ తర్వాత బాగా క్లోజ్ అయ్యాక ఏదో ఒక నిమిషంలో నువ్వంటే ఇష్టం అనేస్తే, ఒప్పుకుంటే ఇంట్లో వాళ్ళతో బాధ, ఒప్పుకోకుంటే నీ వెంట తిప్పించుకొని మోసం చేసావని వాళ్ళతో మరో బాధ. బాధ కన్నా ఎక్కువ భయం. అప్పటి వరకు మన కోసమే బతుకుతూ అమ్మానాన్నల్ని మధ్యలో జనించిన ప్రేమ దూరం చేస్తుందేమో అని భయం. నా భయం ఎవ్వరికీ తెలీదు, చెప్పినా అర్థం కాదు. నీవన్నీ పిచ్చి పిచ్చి భయాలు అని నన్నే తేలిక చేస్తారు. రవిని చూశాక నా భయాలు ఇంకా బలపడ్డాయి. పాపం వాడి వల్ల చిత్ర ఎన్ని కష్టాలు పడింది. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని వెంటపడ్డాడు. ఇదో పిచ్చిది సరే అంది. అందరి దగ్గర లవర్స్ అని రూమర్ క్రియేట్ చేశాడు. అంతే, అందరూ అదే నమ్మేశారు. ఫలితం ఇంట్లో తిట్లు, చదువు బంద్, ముక్కు మొహం తెలియని వాడితో పెళ్ళి. నిజంగా ఇదంతా నిజం కాదే అని ఎంత ఏడ్చింది. అది గుర్తొస్తే ఇప్పటికీ భయం అనిపిస్తుంది. కానీ తేజ మంచివాడిలానే ఉన్నాడు. అనవసరంగా ఫీల్ అయ్యాడేమో నా వల్ల. నిజంగా నాకే అనిపిస్తుంది నావన్నీ పిచ్చి భయాలని. ఇంటికి రాగానే అలాగే మంచం మీద పడిపోయా. అమ్మయ్యా వచ్చేస్తావా? కంగారుగా వచ్చింది అత్త. ఏమైంది? మీ మామయ్యకి బాగా జ్వరంగా ఉంది, మేం వెళ్తున్నాం, నువ్వు జాగ్రత్త చెప్తూనే పరుగు తీసింది బయటికి. ఏ నేను వస్తాను, వెనక వెళ్ళా. వద్దు, అదిగో విహార్ వచ్చేసాడు అంది. ఇద్దరం బలవంతంగా ఎత్తాం మామయ్యని. కారులో కూర్చోబెట్టి నేను కూర్చున్నా. ఇంకా అత్త ఏమనలేదు.
సాయంత్రం అయింది హాస్పిటల్ నుండి వచ్చే వరకు. ఎవ్వరికీ ఓపిక లేదు. బాగా తిరగడం వల్ల ఉన్నదేదో తిని పడుకుండిపోయాం. మెట్లు ఎక్కుతుండగా ముందు శిల్పానే పలకరించడంతో నేను బాగా షాక్ అయ్యా. సారీ ఇద్దరూ ఒకేసారి అన్నారు. నిన్న అనవసరంగా కోపడ్డాం కదా, ఒక్కొక్కరి యాటిట్యూడ్ ఒక్కోలా ఉంటుంది, దాన్ని మార్చుకోమంటాం తప్పు కదా నా చేయి పట్టుకుంది అనూష. ఇంక మాతో కూడా మాట్లాడడం మానేస్తావా బాధగా అడిగింది. అదేం లేదు నవ్వేశా. అమ్మా పెద్ద బరువు గుండె నుండి దిగింది. పద పద టైం అయిపోయింది అనడంతో క్లాస్కి వెళ్ళిపోయాం. తేజ మరి మాట్లాడడేమో అనుకున్నా, కానీ మామూలుగానే పలకరించాడు. ఇద్దరం వెళ్ళేది ఒకే రూట్ కావడంతో క్లాస్ అయ్యాక నాతో పాటే వచ్చేవాడు. క్యాంటీన్లో కూడా దాదాపు మాతో కలిసే టీ తాగేవాడు. మామయ్య జ్వరం కూడా తగ్గిపోయింది. వల్లికి ఏదో ప్రాజెక్ట్లో హెల్ప్ చేస్తుంటే ఫోన్ మోగింది. ఏదో కొత్త నెంబరే అంటూ ఫోన్ ఇచ్చింది. హలో, ఎవరితో అబ్బాయి గొంతు. ఎవరు ఎవరో చెప్పు నన్నే అడిగాడు. కిరణ్ గొంతు కాదు, ఇంకెవరు ఆలోచనలో పడ్డా. తేజ అన్నాడు. నా నెంబర్ ఎవరిచ్చారు అనుకుంటూ హాయ్ చెప్పాను. 2 రోజుల నుండి రావడం లేదు కదా, ఏం చేస్తున్నారో కనుక్కుందామని చేశా. అవును, అను శిల్ప చాలా గుర్తు చేశారు. నీకు గుర్తు రాలేదా సడన్గా అడిగాడు. ఇంతకీ ఎందుకు రాలేదు? టాపిక్ మార్చేశాను. మా నాన్నకు హెల్త్ బాగాలేదు నీరసంగా చెప్పాడు. ఏమైంది? Kidney failure. ఇంకా నా నోట మాటలు రాలేదు. కాసేపు ఏదో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. మామయ్య ఆరోగ్యం, తేజ వాళ్ళ నాన్న ఆరోగ్యం గురించిన చింత రాత్రి సరిగ్గా పడుకోనివ్వనే లేదు. అప్పటి నుండి తేజ వాళ్ళ నాన్న గురించి చెప్పేవాడు మేమందరం కూర్చున్నప్పుడు. పాపం కదా అంది అనూష. అవును, అలాంటప్పుడు మనం చాలా అదృష్టవంతులం అనిపిస్తుంది. I love my dad భయంగా ఉంది శిల్ప గొంతు. నలుగురం డల్గా అయిపోయాం. అందరి కళ్ళల్లో అదే భయం. క్లాస్ కూడా భారంగా గడిచింది. ఇదంతా నిషాతో చెప్పాక కాస్త మామూలుగా అయ్యాను. అయ్యో అని బాధపడటం తప్ప మనమేం చేయలేమక్కా. నువ్వు బాధపడినంత మాత్రాన మామయ్య, తేజ వాళ్ళ నాన్న ఆరోగ్యం మామూలు అయిపోతుందా? తన మాటలు కాస్త ఊరటనిచ్చాయి. నిధి ముద్దుగా సాగదీస్తూ పిలిచింది వల్లి. ఇది దేనికో వల వేస్తుంది. ఏం కావాలే? ల్యాప్టాప్ మూసేస్తూ అడిగాను. మరేమో కాలేజ్లో ఫేర్వెల్, నేనైతే చచ్చినా రాను. నాకు తెలుసులే, అందుకు కాదు, డ్రెస్ కొనాలి. నీతో షాపింగా? No way, please please, జీవితంలో ఇంకేం అడగను. భజన మొదలుపెట్టింది ఒప్పుకునే వరకు. మావయ్యని అడిగితే విహారిని కూడా పంపించారు. మాల్లోకి అడుగు పెట్టడం ఆలస్యం, డ్రెస్ల మీద పడింది.
ఒక్కో డ్రెస్ తీయటం, ట్రయల్ రూమ్లోకి దూరటం, తర్వాత బాగుందని అడగటం, సూపర్ అన్నా కూడా పక్కన పడేసి ఇంకోటి పట్టుకోవటం. బాబోయ్, నా సహనానికి ఇది పరీక్షే. విహార్ మా ఇద్దరిని వదిలేసి హాయిగా ఫోన్ పట్టుకున్నాడు. 2 గంటలు అయ్యాక విసుగొచ్చి తన దగ్గరికి వెళ్ళా. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. నా ప్రాణానికి దాన్ని నా మీద వదిలి ప్రశాంతంగా కూర్చున్నావా? మరి మీ షాపింగ్లో తలదూర్చమంటావా? నేను కేవలం మీకు డ్రైవర్గా, గార్డియన్గా మాత్రమే వచ్చాను. నా వల్ల కాదు. తన పక్కన కూర్చున్నాను. సరే ఆగు, బాగా అలసిపోయినట్టున్నావు, చల్లగా ఏదైనా తెస్తా. ఫోన్ పాకెట్లో పడేసి వెళ్ళాడు. ప్రపంచాన్ని మర్చిపోయి షాపింగ్ చేస్తున్న వాళ్ళని విచిత్రంగా గమనిస్తూ ఉండిపోయా. హలో, చెవి దగ్గర వినిపించిన గొంతుకి గుండె ఆగినంత పని అయింది దాదాపు.